Hi friends, welcome back to Sunitha vlogs. ఈరోజు వీడియోలో సింపుల్గా చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందుగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక బిర్యానీ దినుసులు వేసుకోవాలి. అవి వేసుకున్నాక బాగా వేయించాలి. వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేయాలి. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేయాలి. వేసి బాగా వేయించాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది మేము ఇంట్లో తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫ్రెష్గా వేసుకుంటే బాగుంటుంది, కానీ బయటదైనా వాడచ్చు, మీ ఇష్టం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఇప్పుడు నీట్గా కడిగిన కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా బాగా వేగాక టమాటాలు వేసుకోవాలి. వేసుకున్న టమాటాలు బాగా కలపాలి. ఇప్పుడు తగినంత ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలపాలి. కారం మీ టేస్ట్కి తగినంత వేసుకోవాలి. మీకు స్పైసీ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. టమాటాలు మూత పెట్టి మగ్గించినాక పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్నాక బాగా కలపాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకా మగ్గించాలి. ఇలా నీళ్లు ఊరేంత వరకు మగ్గించినాక దాంట్లో చికెన్ వేయాలి. చికెన్ వేసి బాగా కలపాలి. చికెన్ ఉడకడానికి కొన్ని నీళ్లు పోసుకోవాలి. చికెన్ బాగా ఉడికాక అందులో చికెన్ మసాలా, బిర్యానీ మసాలా పౌడర్ అని దొరుకుతుంది, అది వేసుకోవాలి. ఓన్లీ రెండు వేసుకొని కలిపితే చాలు.
ఇప్పుడు మనం ముందే ఉడికించుకున్న బాస్మతి బియ్యాన్ని లేయర్స్ లాగా వేసుకోవాలి. ఫస్ట్ ఒక లేయర్ చికెన్ వేయాలి, తర్వాత దాని మీద ఒక లేయర్ బాస్మతి రైస్, తర్వాత మళ్ళీ ఒక లేయర్ చికెన్, మళ్ళీ దాని మీద లాస్ట్కి బాస్మతి రైస్ వేయాలి. బాస్మతి రైస్ ఓన్లీ 80% ఉడికితే చాలు, 100% ఉడికించొద్దు. లేయర్స్ లాగా వేసినాక ఇప్పుడు 10 మినిట్స్ వరకు సిమ్లో ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే బిర్యానీ రెడీ. కుక్కర్కి నేను విజిల్ పెట్టలేదు. ఇప్పుడు బిర్యానీ రెడీ అయ్యింది. చూసారా ఎంత పొడి పొడిగా చాలా బాగా వచ్చింది కదా. ఒక్కసారి బిర్యానీ రెసిపీ ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.